అందరికీ నమస్కారం. శివమహాపురాణంలోని విద్వేశ్వర సంహితలో సూతుడు మునీంద్రులకు శివమహాపురాణంని వినిపించడం. sutha maharshi ఇలా చెప్పసాగారు. మహర్షులారా, మీరందరూ రోగశోకరహితులు, శుభమును చేకూర్చు భగవంతుడగు శంకరుని స్మరించి పురాణములలో శ్రేష్టమైన వేదసార తత్వమును ప్రకటించు శివపురాణ గాథను వినండి. శివపురాణమునందు భక్తి జ్ఞాన వైరాగ్యములు ప్రీతిపూర్వకముగా గానము చేయబడినవి. వేదాంత వేద్యమైన సద్వస్తువు విశేషముగా వర్ణించబడినది. ప్రస్తుత కల్పమునందు సృష్టి కార్యము ప్రారంభమైనప్పుడు ఆరు కులముల యందలి మహర్షులు పరస్పరము వాద వివాదములు జరుపుకుంటూ చెప్పసాగారు. పలానా వస్తువు అన్నిటికంటే శ్రేష్టమైనది, పలానా వస్తువు కాదు. వారి ఈ వివాదము గొప్ప మహత్తరమైన విస్తృత రూపమును ధరించింది. అప్పుడు వారందరూ వారికొచ్చిన సందేహాన్ని తెలుసుకొనుటకు సృష్టికర్త అయిన బ్రహ్మ దగ్గరకు వెళ్ళారు. చేతులు జోడించి వినయముతో కూడిన వాక్కులతో ఇట్లా పలికారు. ప్రభు, మీరు సకల జగత్తును ధరించి పోషించేవారు, సకల కారణములకు కారణమైన వారు, సకల తత్వములకు అతీతమైన పరాత్పర పుణ్యపురుషుడెవరో మేము మీ నుండి తెలుసుకోవాలనుకుంటున్నాము అని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహాదేవుడు సర్వజ్ఞుడు, సకల జగత్తునకు ఆయననే అధిపతి. మనస్సుతో కూడిన వాక్కు ఆ దైవమును చేరలేక తిరిగి వస్తుంది. ఆ ప్రభువు నుండియే బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్రాదులు వారితో కూడిన ఈ సకల జగత్తు, సమస్త భూతములు ఇంద్రియములతో పాటు ముందే ప్రకటితమైనవి. ఆ దేవదేవుడే అందరికంటే ఉన్నతుడు. భక్తి వలననే ఆ ప్రభువు సాక్షాత్కారము కలుగుతుంది. ఇంకే ఇతర ఉపాయము చేతను ఆ స్వామి దర్శనము కలగదు. రుద్రుడు, హరిహరాదులు, ఇతర దేవేంద్రాదులు ఉత్తమ భక్తిభావముతో ఎప్పుడూ ఆ స్వామిని దర్శిస్తూ ఉంటారు. భగవంతుడైన శివుని యందు భక్తి కలిగితే మానవుడు సంసారిక బంధముల నుండి ముక్తుడవుతాడు. అంకురము నుండి బీజము, బీజము నుండి అంకురము ఉత్పన్నమైనట్లు దైవకృప వలన వారి యందు భక్తి కుదురుతుంది. భక్తి వలన దైవకృప అను ప్రసాదము లభ్యమవుతుంది. కనుక మహర్షులందరూ భగవంతుడగు శంకరుని అనుగ్రహమును పొందుటకు భూతలమునకు వెళ్ళండి. అక్కడ వేల సంవత్సరముల వరకు కొనసాగేడి ఒక బృహత్ యజ్ఞమును ఏర్పాటు చేయండి. యజ్ఞపతి అయిన శివుని కృపచేతనే వేదములలో చెప్పబడిన విద్యకు సారభూతమైన సాధ్య సాధన జ్ఞానము లభిస్తుంది. శివపదమును పొందుటయే సాధ్యము అని అంటారు. ఆ స్వామిని సేవించుటయే సాధనము. ఆ స్వామి అనుగ్రహము వలన నిత్య నైమిత్తికాది ఫలముల నుండి నిస్పృహ చెందువాడే సాధకుడు. వేదోక్త కర్మలను అనుష్ఠించి వాటి మహత్తర ఫలితమును భగవంతుడగు శివుని చరణకమలములందు సమర్పించుటయే పరమేశ్వర ఫలమును పొందడం. అది ఏ సాలోక్యము మొదలగుగాగల క్రమముతో ప్రాప్తించు ముక్తి.
ఆయా పురుషుల భక్తికి అనుగుణముగా వారందరికీ ఉన్నతమైన ఫలము ప్రాప్తిస్తుంది. సాక్షాత్తు పరమేశ్వరుడే ప్రతిపాదించిన భక్తి సాధనములు అనేక విధములుగా ఉన్నాయి. వాటి నుండి సారభూతములైన సాధనలను సంక్షిప్తముగా మీకు తెలుపుతాను, వినండి. చెవులతో ఆ ప్రభువు నామగుణములను లీలలను వినుట, వాక్కు చేతన వాటిని కీర్తించటం, మనస్సు ద్వారా మననము చేయుట అను ఈ మూడు మహత్తర సాధనములుగా చెప్పబడినవి. మహేశ్వరుని గూర్చి శ్రవణము, కీర్తనము, మననము చేయవలయును అని అర్థము. ఇది శృతివాక్యము, సర్వులకు ప్రమాణము. ఈ సాధన చేత సకల మనోరథములను సిద్ధింపచేసుకొనుటకు లగ్నమైన మీరు సాధించదలచిన పరమార్థము సాధ్యమవుతుంది. ప్రజలు ప్రత్యక్షముగా కనిపించు వస్తువును చూసి దాని యందు ప్రవృత్తులగుదురు. ప్రత్యక్షముగా దర్శింపజాలని వస్తువును శ్రవణేంద్రియములు ద్వారా తెలుసుకొని విని మనుష్యుడు దానిని పొందుటకు ప్రయత్నిస్తాడు. కనుక మొదటి సాధనము శ్రవణమే. దానితో గురుముఖము నుండి తత్వమును విని బుద్ధిమంతుడైన విద్వాంసుడు ఇతర సాధనులగు కీర్తన, మననములను సిద్ధింపచేసుకుంటారు. క్రమముగా మరణ పర్యంతము ఈ సాధన చేస్తే దాని ద్వారా సాలోక్యాది క్రమముతో మెల్లమెల్లగా భగవంతుడైన శివుని సాయుజ్యమును పొందుతారు. మొదట సమస్త అవయములందలి రోగములు నశిస్తాయి. తరువాత అన్ని విధాలైన లౌకిక ఆనందములు కూడా అందులో లీనమవుతాయి. పరమాత్ముడైన శంకరుని పూజించటం, ఆ స్వామి నామములను జపించటం, ఆ ప్రభువు గుణ రూప వైభవములను నామములను యుక్తిపూర్వకముగా చిత్తమునందు నిలుపుకొని నిరంతరము పరిశోధన చింతన చేయటమే మననము అని చెబుతారు. అది మహేశ్వర కృపాదృష్టి వలననే లభ్యమవుతుంది. అది శ్రేష్టములైన సకల సాధనలయందు ప్రధానమైనది, ప్రముఖమైనదిగా చెప్పబడింది. సూతుడు ఇంకా ఇలా చెబుతున్నారు. మునీశ్వరులారా, ఈ సాధన యొక్క మహత్యమును తెలుపుటకు ప్రాసంగికముగా నేను మీకు ఒక ప్రాచీన వృత్తాంతమును తెలుపుతాను, వినండి. ఇది చాలా కాలము కిందటి విషయము. పరాశర మునీంద్రుని పుత్రుడను నా గురువర్యులను వ్యాసదేవుడు పరమ రమణీయముగా సరస్వతీ నదీ తీరమున తపమును ఆచరిస్తూ ఉన్నారు. ఒకనాడు తేజస్సంపన్నమైన విమానమును అధిరోహించి యాత్ర చేయు భగవానుడగు సనత్కుమారుడు ఆకస్మికముగా అక్కడకు వచ్చారు. అక్కడ ఆయన మా గురువర్యులను చూశారు. గురువర్యులు ధ్యానమగ్నులై ఉన్నారు. జాగృతులైన తరువాత తన ఎదుట ఉపస్థితుడై ఉన్న బ్రాహ్మణ పుత్రుని సనత్కుమారుణ్ణి చూశారు.
ఆయనను చూసి తొందరగా లేచి ఆయన చరణములకు ప్రణమిల్లారు. ఆ మునీంద్రునకు అర్ఘ్యమిచ్చి దేవతలు కూర్చునుటకు అర్హమైన ఆసనమును ఇచ్చారు. అప్పుడు భగవానుడగు సనత్కుమారుడు వినయముతో నిల్చుని vyasamaharshi తో గంభీర వాక్కులతో ఇట్లా చెప్పారు. మునీంద్ర, మీరు సత్యమైన వస్తువును గురించి ఆలోచించండి. ఆ సత్య పదార్థము భగవంతుడగు శివుడే. ఆ విషయము మీకు సాక్షాత్కరిస్తుంది. భగవంతుడగు శంకరుని గురించి శ్రవణ కీర్తన మననములు మూడును మహత్తర సాధములని చెప్పబడినవి. ఇది వేద సమ్మతము. పూర్వము నేను ఇతరేతర సాధనల భ్రమలో పడి ఉన్నాను. తిరుగుతూ తిరుగుతూ మందర పర్వతమునకు వచ్చి చేరాను. అక్కడ తపస్సు చేసుకున్నాను. దాని తరువాత మహేశ్వరుడగు శివుని ఆదేశముతో భగవానుడగు నందికేశ్వరుడు అక్కడకు వచ్చారు. అది ఆయనకు నా మీద గల కృపా విశేషము. సకలమునకు సాక్షి, శివగణములకు స్వామి అయిన భగవంతుడగు నందికేశ్వరుడు స్నేహపూర్వకముగా నాకు ముక్తిని పొందే ఉత్తమ సాధనమును తెలుపుతూ ఇట్లా పలికారు. భగవంతుడగు శంకరుని గూర్చి శ్రవణ కీర్తన మననములను మూడు సాధనలు వేద సమ్మతములు, సాక్షాత్ ముక్తిని పొందు కారణములు. ఈ విషయము స్వయముగా భగవానుడగు పరమశివుడే నాకు తెలిపాడు. కనుక బ్రాహ్మణోత్తమ, నీవు శ్రవణము మొదలగు ఈ మూడు సాధనలనే అనుష్ఠించు అని వ్యాసునితో పదే పదే ఈ విషయమును చెప్పి తన అనుయాయులతో కూడి బ్రహ్మపుత్రుడైన సనత్కుమారుడు పరమ సౌందర్య శోభితమైన బ్రహ్మధామమునకు వెళ్ళిపోయారు. పూర్వము జరిగిన ఈ ఉత్తమ వృత్తాంతమును నేను సంక్షిప్తముగా మీకు తెలిపాను. అప్పుడు మహర్షులందరూ ఇలా అన్నారు. sutha maharshi, శ్రవణాది మూడు విషయములను మీరు ముక్తికి ఉపాయములని తెలిపారు. కానీ శ్రవణాది మూడు సాధనలనే చేయుటకు అసమర్థుడైన మానవుడు ఏ ఉపాయమును అవలంబించి ముక్తిని పొందగలడు? ఏ సాధన కర్మచేత అనాయాసముగా మోక్షము లభిస్తుంది అని అడిగారు. ఈ ప్రశ్నకు sutha maharshi ఏమని సమాధానం ఇచ్చారో వచ్చే వీడియోలో చెప్పుకుందాం. మీకు అందరికీ నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. మనమందరం ఆ మహాదేవుని శివపురాణమును తెలుసుకుందాం. ధన్యవాదాలు.